Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వాక్య భాగం అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యము లోతులోనికి మమ్మల్ని నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజున నాటబడి నూరంతల పంట ఇప్పుడే అనుభవించిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నామే పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవానిలా మాట్లాడాను, పిల్లవానిలా తలంచాను, పిల్లవానిలా యోచించాను. ఇప్పుడు పెద్దవాడినయ్యాను కాబట్టి పిల్లవాని చేష్టలు మానివేసేయాలి. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి ఎంతకాలమైనా మన పిల్ల చేష్టలు మనం మానుకోలేకపోతున్నాం. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకుంటాను. మరి మీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఒక పేద తల్లి ఉంది. తనకున్నటువంటి ఒకగానొక కుమారుణ్ణి భర్త చనిపోయినా కానీ పట్టుదలతో చదివించాలని చదివిస్తూ ఉంది. చిన్న స్కూల్ అయిపోయింది, హై స్కూల్ అయిపోయింది. తర్వాత మరి బాగా చదువుకున్నాడు కాబట్టి, పాస్ అయ్యాడు కాబట్టి కాలేజీలో చేర్పించాలని చెప్పి చూసింది. ఆ ఊర్లో ఎక్కడ కాలేజెస్ లేవు. పట్టణానికి పంపించవలసిన పరిస్థితి ఏర్పడింది. అతి కష్టం మీద పని చేసుకుంటూనే తన కుమారుణ్ణి కాలేజీలో చదివించే నిమిత్తం పట్టణానికి పంపించింది. మరి పట్టణంలో కాలేజీలో చదువుకోవాలంటే ప్రతిరోజు పల్లెటూరు నుంచి వెళ్ళటం కుదరదు కాబట్టి కాలేజీలో చదువుకున్న నిమిత్తం అక్కడే ఒక హాస్టల్లో ఉండి చదువుకోవాలన్నటువంటి మరి అవకాశం కూడా లభించింది. అక్కడే పట్టణంలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఉన్నాడు. ఇలాగా రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. ఈ తల్లికి ఒకరోజు కొన్ని నెలల తర్వాత తన యొక్క కుమారుని చూడాలన్నటువంటి ఆశ కలిగింది తల్లికి. అయ్యో, ఇంతకాలం నా కుమారుడు ఇక్కడ కళ్ళ ముందు ఉండేవాడు, పట్టణం వెళ్ళాడు, చదువుకుంటున్నాడు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు చూడాలన్నటువంటి ఆశ కలిగి వెళ్ళాలనుకున్నది. కానీ ఒంటరిగా వెళ్లకుండా తనతో పాటు కొన్ని రకాల పలహారాలు ఏవేవో కుమారుడికి ఇష్టమని చెప్పి అన్ని వంటలు చేసుకుని, పిండి వంటలు ఎలా అయితే అవన్నీ పట్టుకుని తన కుమారుని జాయిన్ చేసిన హాస్టల్ గుర్తుంది కాబట్టి హాస్టల్కి చేరుకున్నది.
హాస్టల్కి ఎలాగైతే చేరుకుంది, కానీ తన కుమారుడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే ఆ రోజుల్లో ఏమీ లేదు కాబట్టి చెప్పకుండానే ఇవన్నీ తీసుకుని సర్ప్రైజ్ ఇద్దారని పిండి వంటలు అన్నీ ఒక బాక్స్లో పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోయింది. కుమారుడు ఉన్నటువంటి హాస్టల్ను సమీపించింది. మరి తల్లిదండ్రులకి యాక్సెస్ ఉంటుంది కాబట్టి హాస్టల్లో వారిని అడిగి ఎలాగైతే కుమారుడున్న గదిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి కుమారుడు పడుకొని ఉన్నాడు. ఆ కుమారుడితో పాటు ఇంకెవరో ఉన్నారు. ఆ గదిని చూసింది. కుమారుడున్న గదిని చూసి ఆ తల్లి నిర్ఘాంతపోయింది, అదిరిపోయింది, షాక్ గురైంది. కారణం ఏంటంటే గోడంతా కూడా ఆ హీరోయిన్స్ సినిమా తారల ఫోటోలు అర్ధనగ్నంగా ఉన్నాయి. అర్ధనగ్నమైనటువంటి దృశ్యాలు, అసహ్యమైనటువంటి బొమ్మలు అన్ని వైపుల గోడలు కంటించబడి ఉన్నాయి. తల్లి చూస్తే క్రైస్తవ తల్లి, బిడ్డను చూస్తే సండే స్కూల్లో భక్తిలో పెంచింది. చక్కగా సండే స్కూల్కి వెళ్ళేవాడు, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండేవాడు, ప్రార్థన చాలా భక్తిగా జీవించేటువంటి వాడు. ఎప్పుడైతే హాస్టల్లోకి వచ్చాడో జీవితం అంతా కూడా లోకంలో కలిసిపోయింది. ఈ ఫొటోస్ అన్నీ చూసింది తల్లి. మరి ఆ హృదయం బహుగా వేదన చెందింది, చాలా నలిగిపోయింది. కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఏమీ చెప్పలేదు. కుమారుడికి మౌనంగా ఉండిపోయింది. నాన్న, నీకోసం ఇవన్నీ తీసుకుని వచ్చాను, మరెంతో మన విలేజ్ నుంచి నువ్వు బయటకు వచ్చి చదువుకున్న మొట్టమొదటి వ్యక్తివి, మరి నీకోసం నేను ఎంతో కష్టపడుతున్నాను, నా ప్రయాసం వృధా కాదని చెప్పి నేను నమ్ముచున్నాను, నువ్వు బాగా చదువుతున్నావు అని చెప్పి నేను నమ్ముచున్నాను, నువ్వు ప్రయోజకుడు అవుతావు, నాకు మంచి పేరు తెస్తావు, దేవుని మహింపరుస్తావు, దేవునికి దగ్గరగా ఉన్నాను తెలుసునని చెప్పేసి ఆమె మౌనంగానే ఉండి ఏమీ మాట్లాడకుండా ఆ ఫొటోస్ గురించి వచ్చేసింది ఆమె. మళ్ళా యథావిధిగా ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత మరి ఆ తల్లి ఒక ఫోటో దిగింది, దాన్ని పెద్ద ఫ్రేమ్ కట్టించింది. దాన్ని ఎలా పంపాలో అని చెప్పి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని అడిగి కుమారుడు ఉండే హాస్టల్ అడ్రస్కి కుమారుడి పేరు మీదుగా ఆ పెద్ద ఫోటోను కుమారుడికి పంపించింది. పంపించి ఆ ఆ ఫోటోతో పాటు ఒక ఉత్తరం రాయించింది పోస్ట్ మ్యాన్ గారి చేత. ఏమనంటే, ఇదిగో నాన్న, నా ఫోటో నీకు పంపిస్తున్నాను, మరి నువ్వు నేను నీకు ప్రతిరోజు నీతో ఉన్నట్టే, కాబట్టి ఏం చేస్తావంటే నువ్వు ఉన్న గదిలో గోడకు తగిలించు, గోడకు తగిలించుకున్నాను ఈ ఫోటో, గోడకు తగిలించి పెట్టి మరి నన్ను గుర్తు చేసుకుంటూ ఉండు, మరి నిన్ను నేను ప్రతిరోజు చూసుకుంటూ ఉన్నాను కాబట్టి అన్న ఉత్తరంలో రాయించి పెట్టింది. ఆ ఫోటో తీసి జాగ్రత్తగా పెట్టుకున్నాను, గోడకు తగిలించాను. అది ఎప్పుడైతే మరి తల్లి పట్ల ఉన్న ప్రేమను బట్టి తల్లి పంపినటువంటి ఆ ఫోటోను తీసుకుని వెంటనే ఆ కుమారుడు ఆ ఫోటోను గోడకు తగిలించుకున్నాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. మరలా కొన్ని నెలల తర్వాత ఆ తల్లి నా కుమారుడు ఎలా ఉన్నాడా, పరిస్థితి ఏంటా చూద్దారని మళ్ళా చెప్పా పెట్టకుండా మళ్ళా పిండి వంటలు చేసుకుంది. మళ్ళా సేమ్ హాస్టల్కి వెళ్ళింది. తన కుమారుడున్న గది దగ్గరికి వెళ్ళింది చెప్ప పెట్టకుండానే. విచిత్రమైన విషయం ఏంటంటే మళ్ళా నిర్గానిపోయింది ఆమె. మళ్ళా ఆశ్చర్యానికి గురైపోయింది. తన కుమారుడున్న గదిలోకి అడుగు పెట్టగానే ఆశ్చర్యపోయింది ఆమె. ఏంటంటే ఆ గదిలో తల్లి ఫోటో తప్ప వేరే ఏమీ లేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఫోటోలు ఏమీ లేవు. అప్పుడు తల్లి అడిగిందంట, ఏంటి నాన్న ఏమైంది? గతంలో చూస్తే చాలా ఫొటోస్ ఉండేవి కదా, ఇప్పుడు చూస్తే నా ఫోటో తప్ప ఏమీ కనిపించట్లేదేంటి అని అడిగితే అప్పుడు ఆ కుమారుడు చెప్పిన అద్భుతమైన సమాధానం వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అమ్మా, నువ్వు ఎప్పుడైతే ఫోటో పంపించావో నీ ఫోటో నేను ఇలా గోడకు తగిలించాను, చాలా మంచిగా అనిపించింది. కానీ ఎప్పుడైతే నీ ఫోటో చూసి నీ పక్కన ఉన్నటువంటి మిగతా హీరోయిన్స్ ఫోటో చూసేసరికి నాకు చాలా సిగ్గు అనిపించింది. నీ ఫోటో వద్ద నీ ఫోటోల పక్కన వేరే ఏ ఫోటో అయినా పెట్టడానికి నాకు సిగ్గు అనిపించింది. ఎందుకంటే నువ్వు నన్ను కన్న తల్లివి, నువ్వు సాంప్రదాయంగా మరి నా జీవితాన్ని ఈ స్థితిలో ఉండటానికి కారకురాలైనటువంటి దాను నువ్వు, నా జీవితం ఎలా ఉండటానికి కారకురాలైనటువంటి దాను, నా కోసం ఎంతో ప్రయాసపడుతున్నావు, జీవితం త్యాగం చేస్తావు. అటువంటి నీ ఫోటో పక్కన అటువంటి అర్ధనగ్నంతో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టడానికి, లేకపోతే ఆ ఫోటోలు ఉంచడానికి నాకు చాలా సిగ్గు అనిపించింది. నీ ఫోటో పక్కన ఏ ఫోటో ఉండటానికి అవకాశం లేదు. కాబట్టి నీవే నా సర్వస్వం. ఎప్పుడైతే నీ ఫోటో నేను తగిలించానో మిగతావన్నీ తీసి చెత్త కుప్పలో పడేశానమ్మా. సిగ్గు అనిపించింది, ఇంకా ఏ ఏ ఫోటో అయినా పెట్టడానికి సిగ్గు అనిపించింది అని చెప్పి ఆ కుమారుడు చెప్పాడంట. హల్లెలూయా. మొదటి కొరింథీ పదమూడు పదిలో మీరు చదివినట్లయితే అద్భుతమైన మాట ఉంటుంది అక్కడ. చీకటిని తొలగించగోరిన ఎడల చీకటితో యుద్ధం చేయొద్దు. వింటున్నారా? చీకటిని తొలగించాలంటే చీకటితో యుద్ధం చేయొద్దు, దీపాన్ని వెలిగించి పెట్టు. హల్లెలూయా. అప్పుడు చీకటి అదే తొలగిపోతుంది. యేసుక్రీస్తు నీ జీవితంలో వెలుగుగా నీ హృదయంలో ఉన్నాడా? నీ జీవితంలో సమస్య, బంధకం, అంధకారం, అప్పుల సమస్య, అనారోగ్యము, వివాహం జరగకపోవటం, గొడ్రాలతనం, పేదరికం, ఒంటరితనం, మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడొద్దు. వింటున్నారా? వాటితో మీరు యుద్ధం చేయొద్దు, సమస్యలతో యుద్ధం చేయొద్దు. యేసయ్యను ఆహ్వానించండి. యేసయ్య మీ హృదయానికి వచ్చినట్లయితే యేసయ్య ఉన్న చోట ఏ సమస్య ఉండటానికి అవకాశం లేదు. యేసయ్యకి అవకాశం ఇచ్చేసేయండి ప్రియులారా. యేసయ్యని మీ జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు ఆమేన్ మీరు పొందుకోగలుగుతారు. ఆశ్చర్యమైన కార్యాలు మీరు పొందుకోగలుగుతారు, స్వతంత్రించుకోగలుగుతారు. హల్లెలూయా. యేసు ఉన్న ఇంట ఏ సమస్య ఉండటానికి అవకాశం లేదు. ఎప్పుడైతే తల్లి ఫోటో వచ్చిందో మిగతావన్నీ కూడా చెత్త డబ్బాలకు పోయాయి. ఆమేన్. ఎప్పుడైతే యేసయ్య నీ హృదయంలోనికి వచ్చాడో చీకటి తొలగించబడుతుంది. ఆమేన్. కాబట్టి నీ జీవితంలో చీకటి తొలగించాలంటే చీకటితో యుద్ధం చేయొద్దు. సమస్య తొలగించబడాలంటే సమస్యతో యుద్ధం చేయొద్దు. అప్పు తొలగించబడాలంటే అప్పుతో యుద్ధం చేయొద్దు. అనారోగ్యం తొలగించబడాలంటే అనారోగ్యంతో యుద్ధం చేయొద్దు. దీపాన్ని వెలిగించి పెట్టు. యేసయ్యని హృదయంలోనికి ఆహ్వానించు, వెలుగును ఆహ్వానించు. అంధకారం దానంతట అదే పారిపోతుంది. ఆమేన్. బలపరచబడ్డారా? ఇప్పుడే యేసయ్యని హృదయంలోనికి ఆహ్వానించండి, సత్యాన్ని స్వీకరించండి, అద్భుతాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.